BBR TV news కి స్వాగతం. నేను రూప. అనకాపల్లి పట్టణంలో విజయరామరాజుపేట వినాయకుడి గుడి దగ్గర నుండి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి విధ్వంస పాలన, రాష్ట్ర ప్రభుత్వం పేదల పట్ల ప్రవర్తిస్తున్న తీరు, గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ పేదల కోసం చేసినటువంటి సంక్షేమ పథకాలను వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో అనకాపల్లి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణతాల రామకృష్ణను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి, అలాగే అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ కు కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరడం జరిగింది. ఈ సందర్భంగా విశేషమైన స్పందన మహిళలు మరియు యువత దగ్గర నుంచి వచ్చిందని నాయకులు తెలియజేశారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు విజయరామరాజుపేటలో మహిళలు రాష్ట్ర ప్రభుత్వం తీరు పట్ల మండిపడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీరు వల్ల పేదలు ఏ విధంగా కష్టపడుతున్నారో వివరించడం జరిగింది.
82వ డివిజను విజయరామరాజుపేట 33వ వార్డు, పాత 33వ మున్సిపాలిటీ వార్డు ప్రకారం 33వ వార్డులో తిరుగుతున్నామండి. ఈరోజు కొణతాల రామకృష్ణ గారు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు శాసనసభ్యులుగా ఈరోజు పోటీ చేస్తున్నారు. ఆయన అభ్యర్థిత్వాన్ని కూడా మద్దతుగా ప్రజల నుండి విశేష స్పందన జరుగుతుంది. అలాగే ఎంపీ అభ్యర్థిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలపరిచిన వ్యక్తి సీఎం రమేష్ గారు, ఆయన కూడా ఇక్కడ పార్లమెంట్కి నించుంటున్నారు. ఆయన అభ్యర్థాన్ని కూడా మేము ప్రతి ఒక్క ఇంటికి ఓటు వెళ్ళి అడగ్గా మహిళల నుండి విశేషమైన స్పందన. ఎందుకంటే మేము ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు, వాళ్ళే ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వంలో పడుతున్న కష్టాలు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వ విధానాల మీద వ్యతిరేకత కానీ వాళ్ళ మాటల్లోనే చాలా దగ్గరికి వెళ్తే పాజిటివ్గా వస్తుంది. వాళ్ళు ఎంత బాధలు పడుతున్నా ఈరోజు ఈ ప్రభుత్వం దిగాలి, ఒక మంచి ప్రభుత్వం రావాలి, కొణతాల రామకృష్ణ గారు ఒక మంచి వ్యక్తి, ఆయనకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తామని వాళ్ళే తెలియజేస్తున్నారు. వాళ్ళ మాటల్లో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. అమ్మ, ఇప్పుడు ఎలాగున్నది పరిస్థితి మీరే చెప్పండి అమ్మ.
ఈ పరిపాలన బాగాలేదండి. వైఎస్ కాంగ్రెస్ పరిపాలన బాగాలేదు. మాకు తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది. మేము ఇంటి అద్దెలు అవి కట్టుకోగలుగుతాం. మనం తినడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఈ వైఎస్ కాంగ్రెస్ వచ్చాక చాలా ఇబ్బందులు పడుతున్నాం. తినడానికి ఇబ్బంది, ఇంటి అద్దెలు కట్టుకోవడానికి ఇబ్బంది, కరెంటు బిల్లులు కాకపోయినా ఎక్కువ వచ్చేస్తున్నాయండి. ఇంటిల్లు కూడా మరి చాలా ఇబ్బందిగా ఇద్దరు ఆడపిల్లలతో బాధపడుతున్నాను. సచివాలయానికి వెళ్ళిన కాగితాలు మా ముఖం మీద వేసేస్తున్నారు కానీ అవటం లేదండి. మా బాధలు ఇంకెవరితో చెప్పుకోవాలండి? గెలిపించినందుకు సరదా తీర్చేశారండి.
ఇప్పుడు చెత్త పనులు ఇవే
చెత్త పనులు ఏంటండి, అన్ని పనులును. తిన్న కూరగాయలు ఏంటి ఉప్పుతో సైతంగా పిరివే, ఇంకేం కొనుక్కొని తింటాం ప్రజలు పేదోళ్ళవి. కూలికి వెళ్తే కానీ కొండ ఆడలేని వాళ్ళవి మేము.
కూలి పనులు దొరుకుతున్నాయమ్మా?
ఏం దొరుకుతున్నాయి? ఎక్కడికి వెళ్ళినా కూలి పనులు ఉండటం లేదు.
ఎన్నో కరోనాలు వచ్చిన కాంచి ఇబ్బందులే పడుతున్నామండి. హాస్పిటల్కి వెళ్తే మందులు డబ్బులు ఎక్కువైపోతున్నాయి కానీ సరిగ్గా ట్రీట్మెంట్లు కూడా లేవు. నా కొడుకుని కూడా పోగొట్టుకున్నాను.
అమ్మా, మీకు ఉచిత బియ్యం అందుతున్నాయా లేదా?
అందుతున్నాయి బాబు, అయ్యే
ఆ బియ్యం ఎవరిస్తున్నారో తెలుసా మీకు?
నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారండి.
వెరీ గుడ్ అమ్మా. అమ్మా, ఇప్పుడు ఉన్న అభ్యర్థిగాను కొణతాల రామకృష్ణ గారి గురించి మీకు తెలుసు అంతాను.
అవును తెలుసు బాబు, చాలా మంచి వ్యక్తి.
ఆయన ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు.
ప్రజల దగ్గరికి అందరికి ఇంటింటికి వచ్చి పరామర్శ చేసి చాలా మంచిని మాకు తెలుసు.
ఇప్పుడు ఏ గుర్తు మీద నువ్వు ఓటేయాలనుకుంటున్నావు అమ్మా?
నేను గ్లాస్ గుర్తు మీదే ఓటేస్తానండి. మాకు అందుబాటులో ఉన్న బాబు ఆ బాబే.
ఇదిగో అమ్మా, ఇప్పుడు ఎవరికి ఇప్పుడు ఎంపీగా మనకైతే నరేంద్ర మోడీ గారు ప్రతిదీ కూడాను ప్రతి ఇంటికి ఈరోజు రేషన్ అందుతుంది, లేకపోతే ఒక మంచి రోడ్లు పడుతున్నాయి, హైవే రోడ్లు పడుతున్నాయి, ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఒక మంచి వ్యక్తిగా ప్రధానమంత్రి ఇప్పుడు భారతదేశాన్ని ప్రపంచ పటంలో నించోబెట్టారు. అలా మన సీఎం రమేష్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఓటు ఎవరికి వేస్తారు?
నరేంద్ర మోదీకి వేస్తామండి బాబు, కమలంకే వేస్తాం. మరి నరేంద్ర మోదీ కదా కమలం, బీజేపీ వేస్తామండి. మేము మర్చిపోము. ఆయన సహాయం కూడా చాలా మంచిదే పరిపాలన.
మీరు ఒక 10 మందికి చెప్పేలాగా ఉండాలమ్మా. ఇప్పుడున్న బ్రతుకులు మారాలి.
అలాగే.
ధన్యవాదాలు.
33వ వార్డులో ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు జనసేన పార్టీ తరపు నుంచి. అలాగే బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారు బీజేపీ పార్టీ తరపు నుంచి ఎంపీ అభ్యర్థిగా పార్లమెంట్కి మెంబర్గా పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి ఎలక్షన్లో Telugu Desam party, BJP party, Janasena party నుంచి ఉన్నారు ఉమ్మడి అభ్యర్థులుగానే. ఇక్కడ మనకి అవకాశం ఏంటంటే జనసేనకి బీజేపీకి వచ్చింది. కాబట్టి ఈ ఎలక్షన్లో గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి కొణతాల రామకృష్ణ గారిని అసెంబ్లీ అభ్యర్థిగాను, అలాగే బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారిని కమలం గుర్తుపై ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి మా నియోజకవర్గ ప్రజల్ని, ఈ వార్డు సభ్యుల్ని కోరుతున్నాం. ఈరోజు ఇంటింటా ప్రసారం విజయరామరాజుపేట వినాయకుడి గుడి దగ్గర నుంచి బయలుదేరింది.
రామకృష్ణ గారు, మీరు ప్రచారంలో భాగంగా ఉమ్మడి అభ్యర్థుల తరపున ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు ఓటర్ల యొక్క నుంచి స్పందన ఎట్లా ఉంది?
మేము వెళ్ళి అడుగుతుంటే మహిళల దగ్గరికి వెళ్ళి కలిసి, అమ్మ ఈరోజు మేము జనసేన పార్టీ నుంచి వచ్చాం, రామకృష్ణ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, అలాగే బీజేపీ పార్టీ నుంచి సీఎం రమేష్ గారు ఎంపీగా ఉన్నారమ్మా, ఈ రెండు గుర్తులకి ఓటేయాలని చెప్పి తర్వాత మీకు ఇప్పుడున్న పరిస్థితి ఏంటమ్మా అని అడిగితే, మాకు గత ఈ 5 సంవత్సరాలుగా కరెంటు బిల్లు దఫాదఫాలుగా 4 దఫాలుగా పెంచడం జరిగింది. అలాగే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మా దగ్గర చెత్త పన్ను కూడా వేసి ఇంటింటికి వసూలు చేయడం జరుగుతుంది. అలాగే నిత్యావసర వస్తువులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. గతంలో మామూలుగా మేము 4,000 5,000 జీతం వచ్చినప్పుడే హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇవాళ 10,000 రూపాయలు మాకు ఆదాయం వచ్చినా కూడా మాకు ఏ రూపాయి నిలబడట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఈ గవర్నమెంట్ని గద్దె దించాలని చెప్పని అనుకుంటున్నాం. మరి మా వరకు మేము పడుతున్నాం, మరి మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారన్నది మాకు తెలియదు కదా అని చెప్పని మహిళలు చెప్పడం జరుగుతుంది.
ఈరోజు ప్రచారాన్ని ఏ ఏ వార్డులో నిర్వహిస్తున్నారు?
ఈరోజు 33వ వార్డు విజయరామరాజుపేటలో ప్రచారం చేయడం జరుగుతుంది. దాంట్లో వెళ్ళిన తర్వాత స్పందన మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని చెప్పని చూస్తున్నాం అని చెప్పని అన్న మనుషులు కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఈ రోజుని రేపు మే 13 ఎలక్షన్లో మేము ఏంటన్నా చూపిస్తాం. ఒకసారి ఛాన్స్ అన్నందుకు, జగన్మోహన్ రెడ్డిని గెలిపించినందుకు పడుతున్నాం కదండి కష్టాలు. ఈరోజు ఇంటి పన్నులు పెంచేసాడు ఆయన. అలాగే నిత్యావసర వస్తువులేటి, తర్వాత పెట్రోల్ ధరలు ప్రతిదీ కూడా చాలా ఇబ్బంది. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు ఆయన. దబదబాలుగా మద్యపానం రేటు పెంచుకుంటే లేడు తప్ప కానీ లేదు. గతంలో ఉండి మంచి బ్రాండ్లు మాత్రం తీసాడు ఆయన. ఆయన సొంత బ్రాండ్లు డెవలప్ చేసుకున్నాడు. అది మన జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు విధానం. మహిళలందరూ కూడా ఇది గుర్తుంచుకుని రేపు గాజు గ్లాస్ గుర్తుపై కొణతాల రామకృష్ణ గారికి, అలాగే కమలం గుర్తుపై సీఎం రమేష్ గారికి వేసి ఈయన అసెంబ్లీకి, ఆయన పార్లమెంట్కి పంపించాలని కోరుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక నిజమున్న మనిషి, దాన్ని అర్థం చేసుకుని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన్ని ముఖ్యమంత్రిని చెయ్యాలనే ఉద్దేశంతో చాలా అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎదుర్కొని పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడి ఇవాళ రాష్ట్రం డెవలప్ అవ్వాలి, ఇండస్ట్రీస్ రావాలంటే మన కేంద్రం సపోర్ట్ కావాలి, అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలనే ఉద్దేశంతో ఈ రెండు పార్టీల్ని నడిపించి వెనకాలండి పని చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు.
ఈ కార్యక్రమంలో తాడి రామకృష్ణ, పోలవరపు త్రినాథ్, తాడి జగన్, బండికాల రాము, అప్పికొండ గణేష్, ధర్మశెట్టి మూర్తి, నాగఫణేంద్ర, గల్లా వినోద్, మణికంఠ, రామకృష్ణ, రమేష్, గణేష్, వెంకట్రత్నం, తాతిపూడి రాము తదితరులు పాల్గొన్నారు.